సోదర సోదరీమణులారా, భారతమాత విలపిస్తోంది, మీకు వినిపించటం లేదా? అవినీతి, లంచగొండితనం, స్వార్థం విలయతాండవం చేస్తున్నాయి, మీకు కనిపించటం లేదా? ఆ ఆర్తనాదాల నుండి ఆమెను కాపాడి మరలా గత వైభవోపేతమైన శాంతి సింహాసనంపై ఆమెను కూర్చుండబెట్టవలసిన బాధ్యత మనది కాదా? నా ఆశలన్నీ భావి భారత యువతపైనే ఉన్నాయి. యువకులారా, ముందుకు రండి. బాధ్యతను మీ భుజస్కంధాలపై వేసుకుని ముందుకు సాగండి. మీరు తలుచుకుంటే సాధించలేనిది ఏదీ లేదు. లేండి, మేల్కొనండి, గమ్యం చేరే వరకు ఆగకండి. మీలో అనంతమైన శక్తి ఉంది, దివ్యత్వం ఉంది, దాన్ని బయటికి తండి. మీరు మహత్కార్యాలు చేయగలరు. బీదల, దళితుల ఆక్రందనలు మీ చెవులకు సోకటం లేదా? దరిద్రుల, మూర్ఖుల, తాడిత పీడిత జనుల బాధలు మీ హృదయాలను కదిలించటం లేదా? వారికి సేవ చేయండి. మతం అంటే ప్రవచనాలు, ప్రబోధాలు, గ్రంథపఠనాలు, పూజలు, పుణ్యాహవచనాలు మాత్రమే కాదు. జీవారాధనే శివారాధన. శివజ్ఞానంతో జీవసేవ చేయటమే ఆ విరాట్ పురుషునికి మీరు చేసే పెద్ద పూజ. మాతృదేవోభవ, పితృదేవోభవ, అతిథి దేవోభవ అన్నవి ఆనాటి ఉపనిషత్ వాక్యాలు. మూర్ఖదేవోభవ, దరిద్రదేవోభవ అన్నవి నేటి మహద్వాక్యాలు. సత్యసంధులు, సనాతనులు అయిన నా గురుదేవుల నుండి నేను నేర్చుకున్న దివ్యజ్ఞానం ఇదే. సందేహాల పుట్ట అయిన నరేంద్రుణ్ణి మీ ముందున్న వివేకానందునిగా మార్చిన ఘనత నా గురుదేవులు శ్రీరామకృష్ణులది. ఆయన తలుచుకుంటే వేల సంఖ్యలో నా వంటి వివేకానందులను సృష్టించగలరు. మీలో ప్రతి ఒక్కరూ ఒక వివేకానందుడు కావాలి. అదే నా ఆకాంక్ష. పాశ్చాత్య వ్యామోహంలో పతనమైపోతున్న మన సనాతన సాంప్రదాయ వృక్షాన్ని పరిరక్షించే నిమిత్తమే నా గురుదేవులైన శ్రీరామకృష్ణులు అవతరించారు. నేను పలికే పలుకుల్లో ఏమైనా తప్పులు ఉంటే అవన్నీ నావే. యథార్థ వచనాలన్నీ నా గురుదేవుల వాక్కులే అని నేను చాటి చెబుతున్నాను. సామరస్యతకు ప్రతిరూపం నా గురుదేవులు. ఆయన్ని విశ్వసించిన వారికి ఆయన అభయప్రదాత. వారి వాక్కులు అమృతతుల్యాలు. ఆ బోధలు అనుసరించిన వారి జీవితాలు ధన్యమవుతాయి. ఆయనకు నన్ను నేను అర్పణ చేసుకున్నాను. రండి, మీరు అనుసరించండి. నేను మీ వెన్నంటే ఉంటాను. ఆ దివ్యవాణిని మనందరం కలిసి దిగంతాలకు వ్యాపింపచేద్దాం. జయ రామకృష్ణ, జయ జయ రామకృష్ణ.